abhimanyu అర్జునుడు మరియు సుభద్రల కుమారుడు. సుభద్ర అభిమన్యుతో గర్భవతిగా ఉన్నప్పుడు ఐదుగురు పాండవ సోదరుల్లో ఒకరైన అర్జునుడు తన భార్యకు చక్రవ్యూహ యుద్ధ సాంకేతికత గురించి చెప్పాలని నిర్ణయించుకున్నాడు. అర్జునుడు సుభద్రకు చక్రవ్యూహాన్ని ఎలా ఛేదించాలో వివరించాడు. శత్రువులను ట్రాప్ చేయడానికి సాయుధ సైనికులు ఏర్పాటు ఎలా చేస్తారో అని వివరించాడు. abhimanyu సుభద్ర గర్భం లోపల నుండి మొత్తం ప్రక్రియను విని కంఠస్థం చేసుకున్నాడు. కానీ అర్జునుడు chakravyuham నుండి బయటకు రావడాన్ని గురించి చెప్పే సమయానికి సుభద్ర నిద్రలోకి జారుకుంది. తత్ఫలితంగా abhimanyu ఆ పద్మవ్యూహ ప్రవేశాన్ని మాత్రం నేర్చుకున్నాడు, కానీ దాని నుండి ఎలా బయటకు రావాలో తెలియదు. తర్వాత జీవితంలో యువ abhimanyu mahabharatam యొక్క గొప్ప కురుక్షేత్ర యుద్ధంలో పోరాడినప్పుడు అతను శత్రువు యొక్క చక్రవ్యూహ నిర్మాణాన్ని ఎదుర్కోవలసి వచ్చింది. అతను నిర్మాణంలోకి రాగలిగాడు, కానీ బయటకు రాలేకపోయాడు. abhimanyu ఒక రథ చక్రాన్ని తీసుకుని దాని చుట్టూ తిప్పాడు. నిరాయుధ శత్రువులతో పోరాడాడు. అంత తేలిగ్గా పట్టు వదలని ఆయన తుదిశ్వాస వరకు ధైర్యంగా పోరాడాడు. ఇలా పరిస్థితి మనకు అనుకూలంగా లేకపోయినా సంకల్పంతో ఉండాలని abhimanyu కథ మనకు నేర్పుతుంది. ఎంతటి కష్టతరమైనా ఎప్పటికీ వదలకూడదు.